హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మిల్ మేకర్తో బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం నా స్టైల్లో. ఇదైతే ఇప్పుడైతే ఒక 2-3 ఉల్లిపాయలు అలా దూరగా వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో పైన నుండి చల్లడానికి. మన బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అదే కదా. ఇప్పుడైతే ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ని అదే నూనెలో అదే ప్యాన్లో కాస్త వేగనివ్వాలి, కొంచెం లైట్గా రెడ్ రెడ్ అయ్యేటట్టుగా. చూడండి, ఇలా బిర్యానీకి ఇలా వేగేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా లైట్గా బ్రౌన్గా అలా వేగింది చూడండి. అలా వేయించి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే అదే ప్యాన్లో కాస్త కుడక ముక్కలు వేయాలి. కొద్దిగా నూనె వేసి ఇప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసి వేయించుకోవాలి అందులోనే. బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే, నేనైతే ఇలానే చేస్తాను. ఇంకా మసాలా దినుసులు ఒకటి రెండు ఇలాచీ, దాల్చిన చెక్క, లవంగాలు ఇవే. ఇంకా అంతకు మించి ఎక్కువ ఏం వేయను నేను మసాలాలు అంటే. ఇంక ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి, ఇవన్నీ లైట్గా వేగనీయాలి. ఇప్పుడైతే కొంచెం పుదీనా వేసుకోవాలి అదే ప్యాన్లో. ఇప్పుడు అది కాస్త వేగాక ఓ 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలా వేగుతుంది కదా చూడండి, కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం కసూరి మేతి ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. ఇదంతా పేస్ట్ పట్టేస్తాను నేను ఇప్పుడు. బిర్యానీకి కావాల్సింది ఇదే పేస్ట్ ఫస్ట్. ఇంక ఇప్పుడైతే అదంతా వేగిపోతుంది కదా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మిల్ మేకర్స్ ఉంటాయి కదా, అందులో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. హాఫ్ స్పూను అట్లా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి అందులో. నేను ఒక 2 స్పూన్లకు అట్లా కొంచెం తక్కువ వేసేసుకున్నా, మళ్ళీ రైస్లో వేసుకుంటాం కదా. ఇప్పుడు బిర్యానీ మసాలా ఇది ఒక 2 స్పూన్లు అట్లా వేసేసుకోవాలి. కొంచెం పసుపు వేసేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ అట్లా. ఒక 2 స్పూన్ల కారం వేసేసుకోవాలి. కాస్త పెరుగు వేసుకోవాలి ఇందులో. కొంచెం పుదీనా వేసేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం నిమ్మరసం. ఇదంతా ముక్కలకు పట్టేలా మంచిగా కలియబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఇదే. ఇంక ఇదైతే నా స్టైల్లో నేను ఇలానే చేస్తాను. ఇప్పుడు దాన్ని పేస్ట్ పట్టేసి పక్కన పెట్టేస్తాను నేను. చూడండి, చల్లారాక ఇలా మెత్తగా పేస్ట్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది కూడా మిల్ మేకర్లో కలిపేసుకోవాలి. ఆ పేస్ట్ అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి.
నేను చికెన్ బిర్యానీ చేసిన, మటన్ బిర్యానీ చేసిన, మిల్ మేకర్ బిర్యానీ చేసినా ఇలాగే పేస్ట్ చేసేస్తా. ఇప్పుడు చెక్క, లవంగం, మిగతా మసాలా దినుసులన్నీ వేసి రైస్ ఉడికేసుకుందాం. వాటర్లో కొంచెం పుదీనా, తగినంత సాల్ట్, కొద్దిగా నెయ్యి ఇవన్నీ వేసేసుకొని రెండు పచ్చిమిర్చి అన్నీ వేసేసుకోవాలి. సాల్ట్ మాత్రం చూసి వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసేస్తున్నా అందులో. ఇంకా మనం రైస్, నేను ఈ బిర్యానీ మాత్రం మామూలు రైస్తోనే చేస్తున్నా, నేను బాస్మతి రైస్తో కాదు. ఇలా చేస్తే కూడా టేస్టీగా ఉంటుంది మిల్ మేకర్ బిర్యానీ. చూడండి, ఇదైతే ఒక పక్క ఉడికేస్తుంది కదా, అది హాఫ్ బాయిల్డ్ అయినాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ అదంతా పట్టించింది ఉంది కదా, కొంచెం నూనె వేసి కొంచెం వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా అంతా వేంపేసుకోవాలి. ఈలోపు రైస్ ఉడికేసింది కొంచెం, ఇంకా వంపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, హాఫ్ బాయిల్డ్ అయితే సరిపోతుంది. పుల్లలు పుల్లలుగా ఇలా వచ్చేస్తుంది పొడి పొడిగా. ఇది చూడండి, ఇది మంచిగా వేయించుకోవాలి. గ్రేవీ ఎంత మంచిగా వేగితే అంత రుచిగా వస్తుంది. ఇప్పుడు అది కాస్త వేగినాక స్టవ్ కట్టేసుకొని ఈ రైస్ ఉంటుంది కదా అంతా అందులో ఆ బౌల్లో వేసేసుకొని పైనుండి వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలి సరిపడేంత. తర్వాత పైనుండి పుదీనా జల్లేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా జల్లేసుకోవాలి. ఒక్కసారి నచ్చితే ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది బిర్యానీ. దీనికి బాస్మతి రైసే కావాల్సింది ఏం లేదు, మనం మామూలు రైస్తో కూడా టేస్టీగా వస్తుంది. ఇంకా పైనుండి కాస్త నెయ్యి వేసేసుకున్నా నేను. ఇంకా ఇందులో పైనుండి కొంచెం నిమ్మరసము అట్లా కూడా మన ఇష్టం, అది ఆప్షన్ వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లలో నెయ్యి వేసేసుకున్నా. ఇంక ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని పైనుండి నేను ఇలా అయితే రోల్ పెట్టేసుకున్నా. మంచిగా దమ్ బిర్యానీ లాగా ఇట్లా అయిపోతుంది, దమ్ అవుతుంది. ఆవిరి బయటకు రాకుండా ఉండాలంటే ఒక బరువు పెట్టాలి. నేనైతే రోల్ పెట్టేస్తాను ఎప్పుడు. చూడండి ఎంత చూడ చక్కగానైతే ఎట్లా కనిపిస్తుందో బిర్యానీ. దీని మీదకి ఏ చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు లేట్, మీ పిల్లలు అడిగితే మాత్రం నెక్స్ట్ టైం ఇలా చేసేయచ్చు. మనం అనుకుంటే హాఫ్ అన్ అవర్లో కూడా అయిపోతుంది బిర్యానీ, అంత ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి. ఎంత టేస్టీగా ఉంది చూడండి.